అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది నీ జీవితము. జీవితం ఏపాటిది? నీ జీవితం ఏపాటిది? రాజాది రాజులు రాజ్యమేలిన కలసిపోయారు కాలగర్భంలో. ధనికులు ఈ లోకాన్ని వేలిన విడిచి వెళ్ళారు దాచిన ధనమైన. రాజాది రాజులు రాజ్యమేలిన కలిసిపోయారు కాలగర్భంలో. ధనికులు ఈ లోకాన్ని వేలిన విడిచి వెళ్ళారు దాచిన ధనమైన. మనిషికి మరణము ముగింపు కాదని, ఆత్మకు మరణము ఎన్నడు లేదని. మనిషికి మరణము ముగింపు కాదని, ఆత్మకు మరణము ఎన్నడు లేదని. జీవితం ఏపాటిది? నీ జీవితం ఏపాటిది? ఉన్న పాటున ఉన్న పాటున దేవుడు నీ ప్రాణం అడిగితే భార్య పిల్లలను విడిచిపోవాలి. వెళ్ళిన నీవు స్వర్గం చేరాలంటే ప్రభువైన క్రీస్తుని ఎన్నుకోవాలి. ఉన్న పాటున దేవుడు నీ ప్రాణం అడిగితే భార్య పిల్లలను విడిచిపోవాలి. వెళ్ళిన నీవు స్వర్గం చేరాలంటే ప్రభువైన యేసుని ఎన్నుకోవాలి. యేసుని నమ్ముకొని నమ్మకముగా ఉంటే ఆరని అగ్ని నుండి రక్షింపబడుదువు. యేసుని నమ్ముకొని నమ్మకముగా ఉంటే ఆరని అగ్ని నుండి రక్షింపబడుదువు. జీవితం ఏపాటిది? నీ జీవితం ఏపాటిది? ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది నీ జీవితము. జీవితం ఏపాటిది? నీ జీవితం ఏపాటిది?